హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మా పిల్లల కోసం testy అండ్ healthy recipe చేస్తున్నాను. అదే పల్లి నువ్వుల లడ్డు. ఇది calcium food అండోయ్, పిల్లలు పెద్దలు తినవచ్చు. సో సింపుల్ రెసిపీ, ఫాస్ట్గా అవుతుందండి. ముందుగా మనకు కావాల్సిన ఐటమ్స్ ఏంటో తెలుసుకుందామా? పల్లీలు మూడు కప్పులు, నువ్వులు ఒకటిన్నర కప్పులు, బెల్లం ఒకటిన్నర కప్పులు, ఇలాచీలు ఐదు, డ్రై ఫ్రూట్స్ ఆప్షనల్. ఇవి మనకు టెన్ టు ఫిఫ్టీన్ డేస్ నిల్వ ఉంటాయండి. తయారీ విధానం ఏంటో చూద్దామా? పల్లీలు మూడు కప్పులు కళాయిలో లో ఫ్లేమ్ మీద వేయించుకోవాలండి. అలాగే నువ్వులను కూడా ఒకటిన్నర కప్పులు కూడా వేయించుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకంటే అవి చిటపటలు ఆడతాయి కాబట్టి ఒక టిప్ చెప్తున్నాను. లైట్గా వాటర్ని అయితే చల్లండి, తర్వాత వేయించుకోండి బాగా. అవన్నీ కూడా చల్లారిన తర్వాత వన్ బై వన్ రెండింటిని మిక్సీ పట్టుకోవాలి. ఒక పెద్ద బేషన్లో ఒకటిన్నర కప్పు బెల్లాన్ని కూడా వేసి బాగా కలుపుకున్న తర్వాత ఈ మూడింటిని కూడా మరి ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత ఒక బేషన్లో వేసుకుని ఉండల్లా చుట్టుకోవాలి. ఇక రెడీ అండి పల్లీలు నువ్వుల లడ్డు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.